హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శేషుమాధవి. వీడియోలోకి వెళ్ళే ముందు మరి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి శివునికి మనం అభిషేకించుకోవడం, శివ పూజ చేసుకోవడం అనేది నిజంగా మనం పూర్వజన్మలో చేసుకున్న అదృష్టంగా భావించాలి. శివాభిషేకం చేయడానికి కూడా మనకి ఎంతో యోగం ఉండాలి. ఆ శివయ్యకి ప్రతిరోజు నిత్యం ఇలా అభిషేకం చేసుకొని, అష్టోత్తరం చదువుకొని, మరి పంచామృతాలతో ఆయనకి అభిషేకించుకొని, నైవేద్యాలు, ధూప దీప నైవేద్యాలతో ఆయన్ని ఈ విధంగా ఆ భోలాశంకరుని కనీసం వారానికి ఒక్కసారైనా ఉన్న దాంట్లో ఎవరికి కుదిరిన సమయం వారు కుదుర్చుకొని ఈ విధంగా పూజనైతే చేసుకోగలిగితే మరి మనకి పూర్వజన్మ కర్మ ఫలాలనేవి, అలాగే ఇంకా మనకున్న దారిద్రాలు, ఇంకా వేరే వేరే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతాను. మీ అందరికి కూడా ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరో ఒకరు ఆచరిస్తారనే ఒక మంచి ఆలోచనతోనే ఈ రకంగా మీ అందరికి చెప్తున్నాను. అలాగే నారికేల దీపాన్ని కూడా నేను సిద్ధం చేసుకున్నాను. చక్కగా పూజ అభిషేకం అయిపోయాక మరి నారికేల దీపాన్ని అయితే ఈ విధంగా నేను తయారు చేసుకొని వెలిగించుకున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్ కోసం మీకు ప్రతిరోజు ఒక్కొక్క మంచి వీడియోస్తో, అలాగే సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక విషయాలు, మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకి మిమ్మల్ని అందరినీ అలరించడానికి మేమంతా రాబోతున్నాము. మరి దీనిలోని ఎలాంటి స్వార్థము లేదండి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, బీకేఆర్ ఓల్డేజ్ హోమ్స్ని, బీకేఆర్ సేవా సంఘం, అమ్మ చిల్డ్రన్స్ హోమ్ని మేము మరి ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవడం కోసమే చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం అని మేము మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే చాలామంది యూట్యూబ్లో చూసి మరి ఇక్కడ సహాయ సహకారాలు అందించడానికి వస్తున్నారు. పిల్లలకి కానివ్వండి, పెద్దలకి కానివ్వండి, అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మరి ఆ పరమశివుడు పార్వతీదేవిల ఆశీస్సులు మీ మీద ఎల్లవేళలా అందరికీ ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనసారా కోరుకుంటూ మీ శేషుమాధవి. మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ఆ శివయ్య నాకు శక్తినివ్వాలని మరి నేను కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా కోరుకోవాలని కోరుకుంటున్నాను. మరి thank you, thank you very much అండి. మరి ఇలాంటి కార్యక్రమాలకి నాకు చేయడానికి ఆ పరమశివుడు పార్వతీమాత అనుగ్రహం నాయందు ఉంచినందుకు నేను ఎల్లవేళలా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఒంటిలో ఓపుకున్నంత కాలం కూడా ఈ రకంగా నేను పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి, ఇంకా కొత్త కొత్త పూజలు ఎలా చేయాలో మరి అవన్నీ నేర్చుకొని మీ అందరినీ అలరించడానికి BKR old age homes channel ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. Thank you very much అండి. మీ శేషుమాధవి.